ప్రతి నెల ఒకటవ తేదీన పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నెల్లూరు మూలాపేట ఏఎస్ఆర్ఎం స్కూల్ సమీపంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆన్ పెన్షన్లను పంపిణీ చేశారు. మంచానికే పరిమితమైన డయాలసిస్ పేషెంట్ సిరివెల్ల శ్రీనివాస్ కు పదిహేను వేలు, ఒంటరి మహిళ శారదకు నాలుగు వేలు పింఛన్లను అందజేసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. తమ ఇంటి వద్దకు కలెక్టర్ వచ్చి పింఛన్లు అందించడం పట్ల తమ సంతోషం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కుటుంబ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి నెల ఒకటవ తేదీన పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నెల్లూరు మూలాపేట ఏఎస్ఆర్ఎం స్కూల్ సమీపంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆన్ పెన్షన్లను పంపిణీ చేశారు. మంచానికే పరిమితమైన డయాలసిస్ పేషెంట్ సిరివెల్ల శ్రీనివాస్ కు పదిహేను వేలు, ఒంటరి మహిళ శారదకు నాలుగు వేలు పింఛన్లను అందజేసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. తమ ఇంటి వద్దకు కలెక్టర్ వచ్చి పింఛన్లు అందించడం పట్ల తమ సంతోషం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కుటుంబ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మా అమ్మ నేను చూసుకుంటున్నాను సార్.
ఎంతకాలం అయింది? అంటే ఇప్పుడు రీవెరిఫికేషన్కి ఇక్కడ మన డాక్టర్లు వచ్చారా?
వచ్చారు డాక్టర్లు గారు వచ్చారు సార్, ఐదు మంది వచ్చారు సార్.
ఆ.
ఆ.
వ్యాపారం లేదు సార్, భలే కష్టపడ.